అందరికీ నమస్కారం. Welcome to S R K news. Tallapudi మండలం తాడిపూడి గ్రామంలో ఇటీవల గోదావరి నదిలో స్నానానికి దిగి మరణించడం చాలా బాధాకరమని నామా శ్రీనివాస్ గోపాలం అన్నారు. మరణించిన యువకుల కుటుంబాలకు ప్రతి ఒక్క కుటుంబానికి ముప్పై వేల రూపాయల చొప్పున లక్షా యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని తాడిపూడి సర్పంచ్ మరియు సాయి స్ఫూర్తి హాస్పిటల్స్ చైర్మన్ నామా శ్రీనివాస గోపాలం అందించారు. వీరితో పాటు సాయి స్ఫూర్తి సీఈఓ గూడా విజయరాజు, లింగంపల్లి సత్యనారాయణ, సుధీర్ కుమార్, తాళ్లపూడి కాపు సంఘం అధ్యక్షులు నామా ప్రకాశం, మండిగగిరి, సుంకర సత్యనారాయణ, తోట రామకృష్ణ, తిరిగిపల్లి వెంకట్రావు, మండిగ వెంకటేశులు తదితరులు ఉన్నారు.
కాపాడు. నమస్కారం. గత మహాశివరాత్రి పర్వదినాన తాడిపూడి గ్రామ యువకులు గోదావరి స్నానానికి వెళ్ళి అకస్మాత్తుగా మృతి చెందడం జరిగింది. వారి కుటుంబానికి చేయూతగా ఉండాలని ఈ గ్రామానికి చెందిన నేను గ్రామ సర్పంచ్గా, సాయి స్ఫూర్తి హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్గా, అలాగే మా లింగంపల్లి సుధీర్, అలాగే మా డైరెక్టర్స్ అందరూ కూడా దీనికి మనం ఏదో వాళ్ళకి సహాయం చేయాలి అనే ఉద్దేశంతో మన సాయి స్ఫూర్తి హాస్పిటల్ నుంచి కుటుంబానికి ముప్పై వేలు చొప్పున లక్ష యాభై వేల రూపాయలు వాళ్ళకి అందజేయడం జరిగింది. మనం ఆ పిల్లలు ఒక వాళ్ళ బాధలు కానీ వాళ్ళ వ్యధలు కానీ మనం తీర్చలేము. ఏదో ఉడతాభక్తి సాయంగా మనం ఇది కార్యక్రమం చేద్దామని అనుకున్నాం. వారి కుటుంబానికి గ్రామ సర్పంచ్గా, సాయి స్ఫూర్తి హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్గా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మహాశివరాత్రి పర్వదినాన మరి మన తా తాడిపూడి గ్రామానికి చెందిన ఐదుగురు యువకులు మరణించడం జరిగింది. మరి వారికి దాతలు ఎంతోమంది వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేశారు. దానిలోనూ భాగంగా మన తాడిపూడి సర్పంచ్ అయినటువంటి నామా గోపాలం గారు, అలాగే సా సాయి స్ఫూర్తి హాస్పిటల్స్ డైరెక్టర్ అయినటువంటి లింగంపల్లి సుధీర్ గారు, మిగిలిన డైరెక్టర్లు అందరూ కలిపి వారి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉందామనే ఉద్దేశంతో లక్ష యాభై వేల రూపాయలు వారి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. మరి వారి కుటుంబానికి ఈ మరణం తీరని లోటు, అది ఎవరూ తీర్చలేనిది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.